October 4, 5 తేదీల్లో dhanassu రాశి వారికి ఈ దేవుడి యొక్క దైవానుగ్రహంతో వీరికి జరగబోయేది ఖచ్చితంగా ఇదే. dhanassu రాశి వారి ఇంట్లో నుండి ఈ శక్తి బయటికి రానుంది. అయితే ఈ dhanassu రాశి వారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండండి. అప్పుడు ఆ దైవానుగ్రహం పూర్తిగా మీ పైన ఉంటుంది. తద్వారా ఈ యొక్క dhanassu రాశి వారికి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే dhanassu రాశి వారికి పరమశివుని అంశ ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే dhanassu రాశి వారు శివానుగ్రహంతో జన్మిస్తారు. dhanassu రాశి వారు అంటే పరమశివుడికి చాలా ఇష్టం. కనుక dhanassu రాశి వారు ప్రతి సోమవారం కూడా పరమశివుణ్ణి పూజించడం లేదా అధికంగా అప్పుల సమస్యలు ఉన్నవారు, అధికంగా ఆర్థిక కష్టాలు ఉన్నవారు dhanassu రాశి వారు ఎవరైనా ఉంటే లేదా తీరని కోరికలు ఉన్నవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ప్రతి సోమవారం పరమశివుణ్ణి పంచామృతాలతో అభిషేకించండి. అలానే పరమశివుణ్ణి అభిషేకించి దీపారాధన చేసి బిల్వదళాన్ని సమర్పించండి. ఇలా ఎవరైతే dhanassu రాశి వారు ప్రతి సోమవారం పరమశివుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా ఇక October 4, 5 tharikulo dhanassu రాశి వారికి ఏం జరగనుందో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. రాశి చక్రంలో 9వ రాశి అయినటువంటిది dhanassu రాశి. అయితే dhanassu రాశి వారికి ఈరోజు మార్పులతో కూడినటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క వ్యక్తిగత ఎదుగుదలకు తోడ్పడే అవకాశాలు లభిస్తాయి. ఈరోజు చాలా పాజిటివ్ థింకింగ్స్ అయితే మీకు తప్పకుండా ఉండవలసి ఉంటుంది. ఇలా మీకు పాజిటివ్ థింకింగ్స్ని మీరు మెయింటైన్ చేయటం వల్ల మీకు అన్ని విధాలుగా మేలు కూడా జరుగుతుంది. అంతేకాదు dhanassu రాశి వారు పొరపాటున కూడా నెగిటివిటీని మీ యొక్క మనసులోకి తీసుకురాకూడదు. మీరు ఎల్లవేళలా చాలా పాజిటివ్నెస్తో ఉండాలి. వీరి యొక్క ప్రేమ జీవితానికి వస్తే గనక మీరు ఒంటరిగా ఉంటే మీకు ఒక ఆసక్తికరమైనటువంటి వ్యక్తిని కలుసుకోవచ్చు. అదేవిధంగా
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేసి చూడండి. 24 గంటల్లోనే ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం లభిస్తుంది. అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు చాలా అనుభవంతో వీరు పూజలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512.
100% ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా 24 గంటల్లో పరిష్కారాన్ని పొందండి.
కొత్త కనెక్షన్లు పెట్టుకోవడానికి ఏవైనా దృష్టి పెడతారు. అదేవిధంగా రిలేషన్షిప్లో ఉన్న వారికి ఈరోజు వారి బంధాన్ని బలోపేతం చేసుకునేవారు. అదేవిధంగా రొమాంటిక్ వంటివి సాయంత్రం ప్లాన్ చేయండి, లేదా మీ యొక్క భాగస్వామితో మీరు భావాలను పంచుకోండి. అంతేకాదు మీ యొక్క భావాలు ఏవైనా ఉంటే మీ భాగస్వామితో పంచుకోవటం వల్ల మీ యొక్క ప్రేమ మరింత బలపడుతుంది. మీ మధ్య అన్యోన్యత మరింత ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాదు dhanassu రాశి వారి యొక్క కెరియర్ విషయానికి వస్తే గనక ఈరోజు వీరి యొక్క కెరియర్లో ముందుకు సాగడానికి అనేక అవకాశాలు పొందుతారు. మీ యొక్క హార్డ్ వర్క్ లేదా నైపుణ్యతలను చూపించడానికి మీకు అవకాశాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీకు ఎప్పుడైనా సరే చురుకుగా ఉండే తత్వం ఎక్కువగా ఉండాలి. చురుకుగా ఉండడానికి ప్రయత్నించండి. చాలా షార్ప్గా ఉండాలి, ఎప్పుడూ కూడా లేజీగా ఉండకూడదు. ఈ రోజును మీరు సద్వినియోగం చేసుకోండి. ఇది మీకు మీ యొక్క కెరియర్లో పురోగతిని సాధించడానికి అవకాశంగా అని అంటే మీకు కెరియర్లో పురోగతి సాధించడానికి ఒక అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సహోద్యోగులతో సన్నిహితంగా పనిచేయండి. మీకు కొత్త ఆలోచనలను పంచుకోండి. అంతేకాదు మీ యొక్క ఉత్సాహం అనేది ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. మీపై మీరు అధిక భారం వేయొద్దు. జీవితంలో సమతుల్యతను పాటించండి. అంతేకాదు మీకు ఇలా జీవితంలో సమతుల్యతను పాటించడం వల్ల, అలా మీరు సమతుల్యతను పాటించడం వల్ల మీకు ఒత్తిడి అనేది తగ్గుతుంది. అంతేకాదు అధిక ఒత్తిడి లేకుండా మీరు మీ జీవితాన్ని కొనసాగిస్తారు. అలానే మీకు వృత్తిపరమైన లక్ష్యాల వైపు అడుగులు వేసే రోజులు అది అంటే దగ్గరలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రోజులు మీకు మంచివి కనుక మీరు ఏదైనా ఉద్యోగపరంగా కానీ ఏదైనా వృత్తి వ్యాపార పరంగా కానీ మీరు విజయాలు సాధించాలి అనుకుంటే ఈ రోజులు మీకు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు డబ్బుకు సంబంధించిన అన్ని విషయాలపై శ్రద్ధ వహించాలి. ఊహించని విధంగా ఆర్థిక అవకాశాలు లభిస్తాయి. మీరు కొత్త పెట్టుబడులు లేదా పెద్ద కొనుగోళ్లు చేయాలనుకోవచ్చు, కానీ రిస్క్ చేసుకోవటం మానుకోండి. అవసరమైతే నిపుణులను సంప్రదించండి. అంటే ఎవరైనా అనుభవజ్ఞులు ఉంటే వారిని అడిగి తెలుసుకొని ఏది మంచి ఏది చెడు అని అడిగి తెలుసుకొని మీరు ముందుకు సాగాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే సమయంలో, అధిక ధనాన్ని ఇన్వెస్ట్ చేసే సమయంలో ఖచ్చితంగా మీరు అనుభవజ్ఞులని అడిగి తెలుసుకొని మీరు ఆలోచించి ఆచితూచి అన్ని విధాలుగా ఓకే అనిపిస్తే మాత్రమే మీరు ఏదైనా పనిలో అంటే అధిక పెట్టుబడి పైన దృష్టిని పెట్టాలి. ఇక అదే విధంగా మీరు భవిష్యత్తు కోసం పొదుపు చేయటం ముఖ్యం. మీ యొక్క ఖర్చులను తెలివిగా నిర్వహించుకోండి. మీ బడ్జెట్పై ఓ కన్నేసి ఉంచండి. ఖర్చులకు దూరంగా ఉండండి. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవటం ద్వారా మీరు ఈ రోజును పూర్తిగా సద్వినియోగం చేసుకోవచ్చు. అంటే మీరు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవటానికి మేలు జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుండి మీరు ఫ్యూచర్ కోసం మీరు డబ్బుని సేవ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా dhanassu రాశి వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే గనక ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కొత్త ఫిట్నెస్ అనేది మీకు దినచర్యను ప్రారంభించడానికి లేదా మీ యొక్క లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి ఇది గొప్ప సమయం అని చెప్పుకోవచ్చు. మీ యొక్క శారీరక మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ అనేది వహించండి. అంతేకాదు యోగా లేదా ప్రకృతి నడక వంటివి మీకు మంచి ఆరోగ్యాన్ని అలానే సంతోషాన్ని ఇస్తాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి. అంటే ఆహ్లాదకరంగా ఉండేటటువంటి వాతావరణంలో వాకింగ్ చేయటం వంటివి చేయటం అనేది మీకు మానసిక ఒత్తిడి నుండి విముక్తిని కలిగింపజేస్తుంది, మీకు ప్రశాంతతను కూడా కలిగింపజేస్తుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క శక్తిని పెంచడానికి మీరు హైడ్రేటెడ్గా ఉండండి. అంతేకాదు సమతూరమైనటువంటి అంటే మంచి ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. సమతూల ఆహారాన్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఖచ్చితంగా జంక్ ఫుడ్లు వంటివి కొంచెం పక్కన పెట్టాలి, ఆయిల్ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ కానీ. ఇక మీరు హెల్దీ ఆహారాన్ని, కూరగాయలు, పళ్ళు వంటివి తీసుకోవడానికి అంటే ఎక్కువగా శ్రద్ధను చూపండి. మీ శారీరక అంటే మీ యొక్క శరీర అవసరాలపైన శ్రద్ధను వహించండి. అలసట అంతేకాకుండా సంకేతనలను నిర్లక్ష్యం చేయవద్దు. మీకు ప్రాధాన్యత అనేది అంటే మీకు ప్రాధాన్యత ఇవ్వడం, మీకు శక్తివంతమైనటువంటి ఆహారం తినటం అదేవిధంగా శక్తివంతంగా ఉండటానికి సహాయపడుతుంది. కనుక మీరు తీసుకునే ఆహారం విషయంలో తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే వీరి ఇంట్లో నుండి ఏ దైవ శక్తి బయటికి వస్తుంది, వీరికి ఏ విధంగా జరగనుంది అంటే వీరి యొక్క ఎప్పుడూ కూడా వీరి జాతకంలో పరమశివుని అంశ అనుగ్రహం ఉంటుంది. శివానుగ్రహంతో వీరు అన్ని విధాలుగా జీవితంలో సక్సెస్ని పొందుతారు. పరమశివుణ్ణి ఎంత పూజిస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు మీరు ప్రతినిత్యము కూడా లేదా మీరు ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజిస్తే మీకు ఏవైనా నాగదోషాలు వంటివి ఉంటే తొలగిపోతాయి. ఈ నాగదోషాలు ఉండటం వల్ల మనకు అన్నీ కూడా విజయాలు వచ్చినట్టే వచ్చి తొలగిపోతూ ఉంటాయి. అలాంటి దోషాల నుండి మనం విముక్తిని కూడా పొందవచ్చు. అంతేకాదు కొంతమంది అందరికీ కాకపోవచ్చు కానీ కొంతమందికి మాత్రం dhanassu రాశి వారికి సర్పదోషాలు వెంటాడుతూ ఉన్నాయి. అలానే వారికి ఏలినాటి శని కూడా ఎక్కువగా ఉంది. అందువల్ల వారికి చాలా ఎక్కువ కష్టాలు కూడా ఎదురవుతూ ఉన్నాయి. అలా కష్టాలు అనేవి ఆర్థికంగాను ఇతర అన్ని విషయాల్లోనూ వారు కష్టాలను ఎదుర్కోబోతున్నారు. కనుక వాటి నుండి విముక్తిని పొందాలి అంటే ప్రతి ఆదివారము మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి
జంట నాగులు ఉంటే గనక జంట నాగులకి పాలతో అభిషేకం చేయాలి. అలానే జంట నాగులకి నువ్వులు బెల్లాన్ని కలిపి ప్రసాదంగా నివేదించాలి. ఇలా మీరు ప్రతి మంగళవారం మరియు మీరు మంగళవారంతో పాటు ఆదివారం కూడా 2 వారాలు గనక మీరు సర్పదోషం తొలగిపోవాలి అంటే జంట నాగులకి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజలు చేయండి. ఆదివారం మంగళవారం రోజుల్లో అంటే నెలసరి సమయంలో ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఏ ఏ యొక్క అంటే దైవానికి సంబంధించిన వస్తువులను ముట్టుకోకూడదు, అది చాలా దోషాన్ని తెచ్చిపెడుతుంది. ఇలా ఎవరైతే dhanassu రాశి వారు ఈ విధంగా మీరు ఈ పరిహారాలను చేస్తారో పరమశివుని అనుగ్రహంతో మీకు ఎప్పుడూ కూడా ధనం అనేది నిండుగా ఉంటుంది. పరమశివుణ్ణి పూజిస్తే ఆర్థిక సమస్యలు అనేవి అసలు మీ దరిదాపుల్లో కూడా ఉండవు. dhanassu రాశి వారికి పరమశివుని అంశ ఎప్పుడు ఎల్లవేళలా ఉంటుంది. కనుక వీరు ఆ పరమశివుణ్ణి ఏ కోరిక కోరినా తప్పకుండా కొద్దిగా ఆలస్యమైనా సరే కానీ ఆ కోరిక మాత్రం తీరిపోతుంది. ఇక పరమశివుని ఇలా భక్తి శ్రద్ధలతో పూజిస్తే మాత్రం వీరికి తిరుగులేని ఐశ్వర్యం రాజయోగం పడుతుంది. చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ఇక dhanassu రాశి వారికి October 4, 5 తారీఖుల్లో ఖచ్చితంగా ఇదే జరగబోతుంది. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండి పరమశివుని పూజించండి. ఖర్చుల విషయంలో మీరు తెలివిగా ఆలోచించి నిర్ణయాలను తీసుకోండి. అనవసర ఖర్చులు మీకు ఆర్థిక నష్టాలను తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారి యొక్క జాతకం ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.